అందరికీ నమస్కారం. ఈరోజు కథ మది మీటిన మౌన రాగం పార్ట్ ఫైవ్. రచించిన వారు వేమూరి శ్రీలత గారు. ఇక కథలోకి వెళ్ళిపోదాం. మితు, నీకోసం పెసరట్టు ఉప్మా అక్క కేక చెవుల్లో వినపడుతుంది. మా మంచి అక్క అంటూ శ్వేతని హత్తుకుపోయింది మితు. హా, సొమ్మొకటిది సోకొకటిది. చేసింది వంట మనిషి, దానికి అక్క చెల్లెళ్ళ కలరింగ్ బాగుంది మూతి మూడు వంకర్లు తిప్పింది శాంతి. వంట మనిషి చేసినా మితుకి ఇష్టమని చెప్పి చేయించింది శ్వేత. నేనే చేశానని శ్వేత చెప్పలేదు కదా. ఎప్పుడూ ఎందుకే వాళ్ళ మధ్యలో దూరతావు కోడల్ని మందలించింది కమలమ్మ గారు. దేశంలో వీళ్ళే ఉన్నారు అక్క చెల్లెళ్ళు, ఇంకెవరూ లేరు అంటూ మూతి తిప్పుకుంటూ లోపలికి వెళ్ళిపోతున్న శాంతిని చూసి నవ్వుకుంటూ ఇద్దరూ హైఫై ఇచ్చుకున్నారు. తలలు వంచుకొని తింటున్న అందరినీ చూసింది మిథిల. ఆత్మీయతతో పంచుకోలేని భోజనం కడుపు నింపుతుందేమో కానీ మనసు నిండదు. రాబోతున్న కన్నీళ్లను కళ్ళలో అదుముతూ అందరూ తిని వెళ్ళే వరకు తాను తినకుండా గీతలు గీస్తూ కూర్చుంది మిథిల. తాత అమ్మమ్మ వెళ్ళిపోయిన తర్వాత కార్ కీస్ బుజ్జికి ఇచ్చి, నాకు ఎక్కడికి వెళ్ళే పని లేదు బుజ్జి, నువ్వెక్కడికైనా వెళ్ళినా కార్ తీసుకొని వెళ్ళు, ఏమైనా అవసరమైతే ఫోన్ చెయ్యి అని పైకి వెళ్ళిపోయింది. అందరూ వెళ్ళిపోయినా శాంతి మాత్రం బుజ్జి వంక చూస్తూ వంటగదిలోకి నడిచింది. డైనింగ్ టేబుల్ శుభ్రం చేస్తున్న మెయిడ్ని నీ పేరు అని అడిగాడు బుజ్జి. మంగమ్మ సారు అంది. ఒక గ్లాస్ పాలు హార్లిక్స్ వేసి తీసుకొస్తావా మంగమ్మ అని అడిగాడు. అట్నే సారు అంటూ పాలు తీసుకొచ్చి ఇచ్చింది. చూడనట్లుగా ఓరగా చూస్తున్న శాంతి కేసి చూస్తూ పైకి నడిచాడు బుజ్జి. ఓహో, భార్యామణి గారికా సాగదీసుకుంటూ చూస్తుంది శాంతి. తలుపు తట్టగానే తెరుచుకుంది. అప్పటికే మంకెన పువ్వులా ఎర్రబడిపోయిన ఆమె మొహంలో నిరాశ స్పష్టంగా కనిపించింది. వాళ్ళ అమ్మమ్మ వచ్చింది అనుకుందేమో అనుకున్నాడు బుజ్జి. తనని చూస్తుంటే తన బాధ అర్థమవుతుంది. నిన్నటి వరకు తల్లి తండ్రి లేకపోయినా అక్క అమ్మమ్మ అనురాగంలో ఒక యువరాణిలా బ్రతికిన తను ఒక్కరోజులో తన ఇంట్లోనే పరాయిగా బ్రతుకుతుంది అని. ఏంటి బుజ్జి, ఎక్కడికి వెళ్ళలేదా అంది. ముందు లోపలికి రానియండి, ఇదిగో పాలు తీసుకోండి అన్నాడు. వద్దు, నీకెందుకు నా గురించి, అయినా నువ్వు ఇలాంటి పనులు చేయవద్దు అంది. అయ్యబాబోయ్, అదేంటి బుజ్జిగాడికి శాలరీ ఇవ్వరా అన్నాడు. ఎందుకివ్వను అంటూ ఆశ్చర్యంగా చూసింది అతని వంక.
మరి ఇదే కదా బుజ్జిగాడి జాబ్. అందరి ఎదురుగా మీ భర్తగా నటించడం. అందుకే మీరు సరిగ్గా టిఫిన్ తినలేదని పాలు తీసుకొచ్చాను. తాగి గ్లాసిచ్చేస్తే వెళ్ళిపోతాడు ఈ బుజ్జిగాడు. ఇలాంటి ఓవరాక్షన్ ఏం అవసరం లేదు. నీ పని నువ్వు చూసుకో అంది విసుగ్గా. బుజ్జిగాడి సంగతి మీకు తెలియదు మిస్టర్ పర్ఫెక్ట్. ఇక్కడ సరిగ్గా డ్యూటీ చేయకపోతే వీడికి శాలరీ తీసుకోబుద్ధి కాదు తెలుసా? హే కళ్ళు మూసుకుని తాగేయండి. మళ్ళీ పెళ్ళాంతో పాలు కూడా తాగించలేకపోయాడని మా పిన్నమ్మ నవ్వుతుంది అన్నాడు. పిన్నమ్మా? అంటూ నోరు తెరిచింది. అదేలేండి మీ అత్తగారు అన్నాడు మెలికలు తిరుగుతూ. ఛ నెత్తి కొట్టుకుంటూ ఇలా ఇవ్వు అంటూ విసుగ్గా చేయి చాపింది. పాలు తాగి గ్లాసిస్తున్న ఆమెతో మీకో విషయం తెలుసా? అన్నాడు. ఏంటి? అంది మిధు. మీ బుడ్డోడు మీ బుడ్డోడికి విసుగు, దుఃఖం తప్పితే ఇంకో భావం తెలియకుండా పెంచుతున్నారు మీరు అన్నాడు. బుడ్డోడా? అంటూ ఆశ్చర్యంతో నోరు తెరిచింది. వీడేనండీ ఆమె పొట్టవైపు వేలుపెట్టి చూపించాడు. కళ్ళు వాల్చి పొట్టవైపు చూసుకున్న ఆమెను ఒక్కసారిగా మనసును జలదరింపజేసే మధురానుభూతి కుదిపివేసింది. అప్పటివరకూ ఆమెను కమ్ముకున్న మేఘాలు అతను కురిపించిన ఊహల తొలకరితో చెదిరిపోయాయి. జీవితంలోకి కొత్త ఆశాకిరణం దూసుకువచ్చినట్లు మనసు ఒక్కసారిగా గుర్తించినట్లు తుళ్ళిపడింది. బుజ్జీ ఆమె కేకలో నిన్నటినుంచి ఇంతవరకు వినపడని కేరింత. విస్మయంగా వెనక్కు తిరిగాడు అతను. హాస్పిటల్ కి వెళ్దాం కార్ తీ అంటూనే రూమ్ లోపలికి పరుగెత్తి హాండ్ బ్యాగ్ తీసుకుని రివ్వున కిందికి వచ్చేసింది. అయ్యబాబోయ్ మితమ్మగారు సిన్నల్లుడుగారు మొన్న కొత్తగా వచ్చిన టీవీ సీరియల్లో జంటలా భలే మెరిసిపోతున్నారమ్మా బయటకు వెళ్తున్న వాళ్ళిద్దర్నీ చూస్తూ కిచెన్ ప్లాట్ ఫామ్ తుడుస్తున్న మంగమ్మ మెటికలు విరుస్తూ అంది. ఆఁ నువ్వు స్టవ్ మెరిసేటట్టు తుడువు నేను కొంప మెరిసేట్టు చూసుకుంటా ఇంతకన్నా దక్కేదేముంది అని మంగమ్మకేసి రుసరుస చూస్తూ అంది శాంతి. ఛీ వీడికి వుండాలి బుద్ధి. ఇక్కడే పడి ఏడవరా అంటే ఉద్యోగం సద్యోగం అని ఊరేగుతున్నాడు. గద్ద వచ్చి కోడిపిల్లను తన్నుకుపోయినట్లు పూటలో తన్నుకుపోయాడు దీన్ని వీడెవడో కాని. దేనికైనా రాసిపెట్టి వుండొద్దూ అంటూ బెంగుళూరులో జాబ్ చేస్తున్న కొడుకుని తలుచుకుని గొణుక్కుంటూ గదిలోకి వెళ్ళిపోయింది. హ హ బాగయింది అమ్మగారికి. ఇప్పుడే ఇంత ఏలతాంది మమ్మల్ని. ఇంక మితమ్మగారికి అత్తగారైతే మా నెత్తినే తైతక్కలాడదూ అని నవ్వుకుంటూ హుషారుగా రుద్దేయసాగింది మంగమ్మ. నగరం ఆకర్షణీయమైన గిఫ్ట్ పేపర్ తో ప్యాక్ చేసిన, అక్కడక్కడా చెదలు పట్టిన కళాఖండంలా వుంది. అర్ధరాత్రి వరకూ నిద్రపోని నగరం తెల్లవారకముందే లేచినట్లు రోడ్డంతా వాహనాల లైట్లు, సౌండ్స్.
గమ్యం మాత్రం స్పష్టంగా ఉన్నా నడవాల్సిన దారి మొత్తం ఎత్తుపల్లాలు ఉన్నట్లు కారు స్పీడ్ బ్రేకర్స్ మీద ఎగురుతూ నడుస్తుంది. ఎవరికి వారు మాట్లాడకుండా కూర్చున్నారు. బుజ్జి చేతిలో స్టీరింగ్ అతి జాగ్రత్తగా తిరుగుతుంది. మిథిల డైరెక్షన్లో కారు గమ్యస్థానం చేరింది. ఒక ఊరికి దారి చూపెడుతున్నట్లు గంభీరంగా నిలబడిన ఆర్చీలోకి కారు ప్రవేశించింది. Seven star super speciality hospital అన్న గోల్డ్ కలర్ అక్షరాలు సూర్యుడి వెలుగులో కూడా బంగారు రంగులో మెరుస్తున్నట్లు ఉన్నాయి. కారు లోపలికి వెళ్ళాక కొంచెం దూరం వరకు అటూ ఇటూ కార్ పార్కింగ్ ఏరియానే కనబడుతుంది. కార్ పార్క్ చేసి హాస్పిటల్ గేట్ ముందుకు వచ్చారు. సినిమాల్లో చూపించే రాజుగారి కోటలా ఠీవీగా ఏడంతస్తులు నిలబడ్డ హాస్పిటల్ని ఆశ్చర్యంగా చూశాడు. దీనబ్బ బుజ్జిగా ఇది హాస్పిటలా? దీంట్లో చచ్చిపోయిన మనుషుల్ని కూడా బ్రతికించేస్తారా ఏంటి? అంటూ నిలువుగా తల పైకెత్తి చూశాడు. ఎంత పెద్ద హాస్పిటల్ అయినా ఎన్ని కోట్లు డబ్బు కట్టించుకున్నా చచ్చిపోయిన వాడిని బ్రతికించడం కాదు కదా చావు రాసిపెట్టి ఉన్నవాడిని కూడా బ్రతికించలేరు అప్పటికే మళ్ళీ డల్ అయిపోయిన మిథిల నిర్వేదంగా అంది. గైనకాలజీ వార్డ్ అని యారో మార్క్ వేసి ఉన్న వైపు నడిచి ఒక బిల్డింగ్ వద్దకు చేరుకున్నారు. బ్రాస్ కలర్ చీరలో సెవెన్ స్టార్ హాస్పిటల్ అని గుండెల మీద బ్యాడ్జ్ పెట్టుకుని రిసెప్షన్లో కూర్చున్న అప్సరసలాంటి అమ్మాయితో మాట్లాడింది మిథిల. ఎస్ మామ్ ఉన్నారు పిలుస్తారు కూర్చోండి అంటూ వెయిటింగ్ హాల్ వైపు వేలు చూపించింది. వామ్మో బుజ్జిగా ఫైవ్ స్టార్ హోటల్లోనే కాదు సెవెన్ స్టార్ హాస్పిటల్లో కూడా కుర్చీలు కాదు సోఫాలే అంటూ సోఫాలో కూర్చున్నాడు. రెండు నిమిషాల్లోనే లైట్ బ్లూ కలర్ డ్రెస్ వేసుకున్న నర్స్ వచ్చి మామ్ మిథిల గారు మీరేనా? రండి అంటూ పిలిచింది. డాక్టర్ ఫర్హానా గైనకాలజిస్ట్ అని బోర్డు రాసి ఉన్న రూమ్ లోకి వెళ్ళింది మిథిల. బుజ్జిగా మనూర్లో గవర్నమెంట్ హాస్పిటల్ కి పోవాలంటే రేపు జబ్బు వస్తుంది అనుకుంటే ఈ రోజే క్యూలో నుంచోవాలి కదరా! ఇక్కడ చూడు రెండు నిమిషాల్లో పిలిచేశారు. అంతేరా పైసా మే డాక్టర్ హై అని ఊరకే అనలేదు అనుకుంటూ చుట్టూ చూస్తూ కూర్చున్నాడు. దగ్గర దగ్గరగా గంట తర్వాత వచ్చింది మిథిల. ఆమె మొహం అంతా బాగా ఏడ్చినట్లు ఉబ్బిపోయింది. కనురెప్పలు గులాబీ రంగులో వాచిపోయాయి. ముక్కు కొనలు పదే పదే నలిపినట్లు ఎర్రగా కందిపోయింది. ఆమె వంక జాలిగా చూశాడు.
లేచి మౌనంగా ఆమె చేతిలోని మెడిసిన్స్ కవర్ అందుకున్నాడు. ఆ క్షణంలో ఆమెని చూస్తుంటే దుఃఖంతో అడుగు వేయడానికి కూడా తడబడుతున్నట్లు అనిపిస్తుంది. ఆ సమయంలో మనిషికి కావాల్సింది డబ్బు కట్టలు కాదు, ఆసరాకి ఒక భుజం అనిపించింది అతనికి. అప్రయత్నంగా ఆమె చుట్టూ చేయి వేసినట్లు ఆమె భుజంపై చేయి వేసి దగ్గరకు తీసుకున్నాడు. ఒక మనస్సు ఆసరా కోసం అల్లాడిపోతున్నట్లున్న ఆమె అతని గుండెల్లో మొహం దాచుకొని పసిపిల్లలు గుక్కపెట్టి ఏడ్చినట్లు ఏడవసాగింది. ఆమెను అలాగే హత్తుకొని మళ్ళీ సోఫాలో కూర్చున్నాడు. ఆమెను ఓదార్చడానికి అతని గొంతులో కూడా దుఃఖం గడ్డకట్టేసినట్లు బయటకు రాలేదు. ఆ క్షణంలో అతనికి అనిపించింది, దుఃఖానికి ధనవంతులు పేదవాళ్ళు అనే తారతమ్యం లేదు అని. ఒంటరి మనిషి బంధాలు ఏర్పరచుకున్నాడు. సంతోషంగా సుఖంగా ఒకరికొకరు ఆసరాగా ఉండాలని. దేవుడు ఆ బంధాలని విచ్ఛిన్నం చేస్తాడు మనిషి ఆత్మస్థైర్యం పరీక్షించడానికి. పాత బంధాలు కోల్పోయి కొత్త బంధాలు అల్లుకునే సంధి సమయంలో మనిషి బాధలో చూపించే సంయమనమే ఆ మనిషి జీవితాన్ని నిర్దేశిస్తుంది. విశాలమైన బెడ్పై ఒంటరిగా పడుకొని ఉంది మిథిల. ఆ గదిలానే ఆమె మనసు కూడా ఖాళీగా అనిపిస్తుంది. నాలుగేళ్ల వయసులో అమ్మ దూరమైన రోజులు లీలగా గుర్తుకొస్తున్నాయి. అమ్మ కావాలని ఎవరి దగ్గరికి వెళ్ళకుండా తిండి తినకుండా ఏడ్చి ఏడ్చి సొమ్మసిల్లి పడిపోయినప్పుడు మెత్తటి వెచ్చటి అమ్మ చీర స్పర్శ, అమ్మ తడికురుల షికాయ స్మెల్, అమ్మ పూజ చేసి తన దగ్గరకు రాగానే గుబాళించే అగరత్తుల ఆత్మీయ పరిమళం. తలెత్తి చూడకుండానే కళ్ళు మూసుకొని అమ్మని కౌగిలించుకొని, అమ్మా అమ్మా ఎక్కడికి వెళ్ళిపోయావు, ఇంకెప్పుడు వదిలి వెళ్ళొద్దు అని గట్టిగా కౌగిలించుకుంది నాలుగేళ్ల మిథిల. మిగిలిన కథ నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఏమైనా మిస్టేక్స్ చదివి ఉంటే క్షమించగలరు. If you like this video, please like, share and subscribe to my YouTube channel. Thank you.